హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న చెట్టు కాయలను ఉపయోగించి మరుగుమందు తయారీలో powerfull మరుగుమందును మేము తయారు చేస్తామండి. ఈ మరుగుమందును ఎవరికి పెట్టాలి అంటే భార్య కానీ భర్త కానీ తమ మాట వినకుండా వేరే వాళ్ళతో వెళ్ళడం, వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఈ మరుగుమందును పెట్టి తమ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. కొమ్ములు తిరిగిన ఆడదైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఈ మరుగుమందును పెట్టిన తర్వాత మీ వెంట కుక్కలాగా మీరు చెప్పింది వినేటట్టు మీ మీద ప్రేమను కలిగిస్తుందండి. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఒకటి పౌడర్ రూపంలో, రెండవది లిక్విడ్ రూపంలో. పౌడర్ రూపంలో అన్నంలో, కర్రీస్లో, జ్యూసుల్లో, కూల్ డ్రింక్స్లో పెట్టవచ్చండి. లిక్విడ్ రూపంలో తలకు, చెప్పులకు, శరీర భాగాలకు పూయవచ్చండి. ఇదే కాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా గురువుగారి నెంబరు పైన ఇచ్చామండి, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఈ మరుగుమందును ఉపయోగించడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ రావండి. మా పైన నెంబర్ ఇచ్చామండి, eight six three nine one nine eight zero four zero. ఈ నెంబర్కి డయల్ చేసి ఈ మరుగుమందును మీకు కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ మరుగుమందు అండి.